నమస్తే, welcome to special focus. నేను సునీల్. కుంభ్ మహాకుంభ్ అతిపెద్ద ఆధ్యాత్మిక జాతర, సనాతన ధర్మానికి ప్రతీక, వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసేంత హెడ్ కౌంట్, అదే Maha Kumbhmela. అద్భుత అనే రేంజ్లో మెగా ఉత్సవ్ Grand Success అయింది. పన్నెండేళ్లకోసారి జరిగే మహోత్సవం నూట నలభై నాలుగేళ్లకోసారి వచ్చే అద్భుత గడియల వేళ కోట్లాది మంది పవిత్ర స్నానాలు ఆచరించారు. నలభై ఐదు రోజుల పాటు జరిగిన సంబురం క్లైమాక్స్కు చేరుతుంది. మహాకుంభమేళాకు అంచనా కంటే జనం వచ్చారా? ఎంత ఖర్చయింది? ఎంత వ్యాపారం జరిగింది?
మహాకుంభ్ మహా సక్సెస్ మెగా ఉత్సవ్లో ఆఖరి ఘట్టం. నూట ఇరవై మూడు దేశాల నుంచి భక్తజనం, అరవై కోట్ల మంది పుణ్య స్నానాలు. అతిపెద్ద ఆధ్యాత్మిక జాతరలో చివరి వరకు రోజుకో రికార్డ్. సకల దేవతలు భూలోకానికి దిగొచ్చిన వేళ, త్రివేణి సంగమంలో స్వర్గమే కొలువై ఉన్న సందర్భాన పవిత్ర పుణ్యస్నానం మహిమాన్వితమైంది. సాధారణ పౌరుడి నుంచి దేశంలో అత్యంత పేరున్న ప్రముఖుల వరకు నదీ స్నానమాచరించి పులకించిన పరమ పవిత్ర సనాతన సంబురం ఆఖరి ఘట్టానికి చేరుకుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరొందిన Maha Kumbhmela మహా సక్సెస్ అయింది. రోజుకో రికార్డు క్రియేట్ చేస్తూ ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. ఎవరూ ఊహించని స్థాయిలో తరలివచ్చిన భక్తులు గంగా, యమున, సరస్వతీ నదులు కలిసే త్రివేణి సంగమం దగ్గర పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. దేశం నలుమూలల నుంచే కాకుండా నూట ఇరవై మూడు దేశాల నుంచి అనేక మంది రాగా, కుంభమేళా ప్రారంభమైన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు అరవై కోట్ల మంది పవిత్ర స్నానాలు చేసినట్లు అంచనా. చైనా, భారత్లు మినహా మిగతా అన్ని దేశాల జనాభా కంటే పుణ్య స్నానాలు చేసిన భక్తుల సంఖ్యే ఎక్కువ. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచే కాకుండా డెబ్బై మూడు దేశాల రాయబారులు, మొత్తం నూట ఎనభై ఎనిమిది మంది దౌత్యవేత్తలతో పాటు ఇంకా చాలా మంది ప్రముఖులు తరలివచ్చారు. ఇక నూట ఎనభై మూడు దేశాలకు చెందిన ముప్పై మూడు లక్షల మంది కుంభమేళా వెబ్సైట్ను విజిట్ చేసినట్లు యూపీ సర్కార్ ప్రకటించింది. ఇక అతిపెద్ద ఆధ్యాత్మిక జాతరలో సాధువులు, సన్యాసులు, సంతులు, అఘోరాలు సందడి చేశారు. మహాకుంభమేళాలో అఖాడాలు, సాధువులు బంగారు వెండి పల్లకిలు, ఏనుగులు, గుర్రాలపై వచ్చి పవిత్ర స్నానమాచరించి ప్రత్యేక పూజలతో తమ శక్తి, కీర్తిని ప్రదర్శించారు. మహాకుంభమేళాలో ముందుగా నాగసాధువులే స్నానం చేయడం ఆనవాయితీ. నాగసాధువుల తర్వాతే సాధారణ భక్తులు సంగమంలో స్నానమాచరించారు. స్నానం చేసేటప్పుడు ఐదు సార్లు మునిగే నియమాన్ని పాటించడం మన సనాతన ధర్మంలో భాగం. పవిత్ర స్నానం కోసం ఎక్కడెక్కడ్నుంచో తరలివచ్చారు సాధువులు. హిమాలయాలు, పర్వత ప్రాంతాల్లో తపస్సుల్లో నిమగ్నమై ఉన్నవారంతా పవిత్ర పుణ్య స్నానం కోసం ప్రయాగ్రాజ్కు వచ్చి సనాతన సంబురాన్ని ప్రతిబింబించారు. పండుగలు, పబ్బాలు, ప్రత్యేక దినాల్లో భక్తజన సందోహం పోటెత్తింది. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల సీఎంలు, సినీ, స్పోర్ట్స్, రాజకీయ ప్రముఖులు కూడా మహాకుంభమేళాకు వచ్చి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. మహాకుంభమేళాకు దేశంతో పాటు ప్రపంచం నలుమూలల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ క్రమంలోనే అరుదైన రికార్డుకు చేరువైంది. ఇరవై ఆరు ఫిబ్రవరి మహాశివరాత్రి రోజు వరకు అరవై రెండు కోట్లకు పైగా భక్తులు సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించినట్లు అంచనా వేస్తున్నారు. పూర్తి అవుట్కమ్ వచ్చేసరికి ఈ భక్తుల సంఖ్య అరవై ఐదు కోట్లకు పైగా ఉంటుందని భావిస్తున్నారు. శివరాత్రి చివరి పవిత్ర స్నానోత్సవం కోసం భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఒక అతిపెద్ద ఆధ్యాత్మిక సదస్సు. దీనికి ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఈ ఏడాది జనవరి పదమూడున పుష్య పౌర్ణమి రోజున మొదటి రాచ స్నానం చేశారు భక్తులు. జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున రెండో రాచ స్నానం చేశారు. ఇక మూడో రాచస్నానం జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున ఆచరించారు. నాలుగో రాచస్నానం ఫిబ్రవరి మూడున వసంత పంచమి రోజున నిర్వహించారు. ఐదో రాచస్నానం ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణిమ నాడు ఆచరించారు. ఇక చివరిదైన ఆరో రాచస్నానంతో ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినాన మహాకుంభమేళా ముగుస్తుంది. మహాకుంభమేళా సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని హిందువులు బలంగా విశ్వసిస్తారు.
ఎంతో అద్భుత ఘడియల వేళ స్నానమాచరించేందుకు వచ్చిన కోట్లాది మంది భక్తుల కోసం హైటెక్ లెవెల్ అరేంజ్మెంట్స్ చేసింది యూపీ సర్కార్. కుంభమేళా కోసం కేంద్ర ప్రభుత్వ సహకారంతో పాటు యోగి సర్కార్ ప్రయాగ్రాజ్లో ఓ ఆధ్యాత్మిక నగరాన్ని నిర్మించింది. డిజిటల్ టెక్నాలజీతో అరేంజ్మెంట్స్, అధునాతన యాప్స్, లక్షల మంది సిబ్బంది సేవలతో చారిత్రాత్మక ఈవెంట్ను చిన్న చిన్న ఇబ్బందులు, అవాంతరాలు మినహా మెగా ఉత్సవ్ను మహా సక్సెస్ చేసింది యూపీ సర్కార్. సేఫ్ అండ్ సెక్యూరిటీ మధ్య క్లీన్ అండ్ గ్రీన్ గా మహాకుంభ్ను ఆర్గనైజ్ చేశారు.
దునియాలోనే అతిపెద్ద వేడుక, యావత్ ప్రపంచం భారత్ వైపు చూసిన మహా సంబురం ఇది. అలాంటి అద్భుతమైన పండుగ మహోన్నతంగా సక్సెస్ అయింది. మెగా ఉత్సవ్ యూపీ సర్కార్ ఖజానాకు కాసుల వర్షం కురిపిస్తోంది. లక్షలాది మంది యూపీ ప్రజలకు చేతి నిండా పని దొరికింది. వసతుల కోసం ప్రభుత్వం పెట్టిన ఖర్చు చాలా స్మాల్ అమౌంట్ అయితే వందల రెట్ల బిజినెస్ జరిగింది. పార్కింగ్ నుంచి హోటల్ వరకు, టెంట్ నుంచి వాటర్ షాప్ వరకు, ఇది అది అని కాదు, ప్రతి చోట మనీ సర్క్యులేషన్ జరిగింది. కట్ చేస్తే మూడు లక్షల కోట్ల వ్యాపారం జరిగినట్లు ఓ అంచనా.
మహాకుంభలో రికార్డులు క్రియేట్ చేస్తున్న బిజినెస్, యూపీ సర్కార్ ఖజానాకు ప్రజలకు కాసుల వర్షం. బిగ్గెస్ట్ ఎకనామిక్ ఈవెంట్గా మారిన ఆధ్యాత్మిక జాతర. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక Maha Kumbhmela ఆఖరి ఘట్టానికి చేరుకుంది. నలభై ఐదు రోజుల పాటు జరిగిన అత్యద్భుతమైన సనాతన సంబరం కోసం రెండేళ్ల ముందు నుంచే ప్రణాళికలు మొదలుపెట్టింది యూపీ సర్కార్. మొత్తంగా తొమ్మిది వేల కోట్లు ఖర్చు చేసి ప్రయాగ్రాజ్లో ఓ స్వర్గాన్నే క్రియేట్ చేసింది. ప్రభుత్వాలు పెట్టిన ఖర్చు కంటే వందలు వేల రెట్ల బిజినెస్ జరిగింది. కుంభమేళా ఉత్సవ్లో ఏకంగా మూడు లక్షల కోట్ల బిజినెస్ జరిగిందని అంచనా వేస్తున్నారు. ఈ ఇన్కమ్ మత విశ్వాసాలు, ఆర్థిక వ్యవస్థ మధ్య ఉన్న సంబంధాన్ని హైలైట్ చేస్తోంది. కుంభమేళాతో లోకల్ ట్రేడ్ భారీగా పెరిగింది. ఈ ఏడాది స్టార్టింగ్లోనే జరిగిన ఈ మేళా భారతదేశంలో అతిపెద్ద ఎకనామిక్ ఈవెంట్గా మారింది.
ఈ సంవత్సరం మనం కుంభమేళాలో స్నానం చేయలేకపోతే అర్ధ కుంభమేళ, Maha Kumbhmela, పూర్ణ కుంభమేళ, ఇలా నదులు కలిసి జీవనాన్ని సంస్కరించే అద్భుతమైన ఉత్సవం మనకు వస్తూనే ఉంటుంది. అపురూపమైన ఈ ఉత్సవంలో పాలు పంచుకుంటూ ఆనందమయమైన జీవితానికి సోపానాలు నిర్మించుకునే ప్రయత్నం చేద్దాం.
All India Traders Confederation C A I T report ప్రకారం మహాకుంభమేళాతో ప్రయాగ్రాజ్లోనే కాకుండా నూట యాభై కిలోమీటర్ల పరిధిలో కూడా వ్యాపారం భారీగా పెరిగింది. అయోధ్య, వారణాసితో పాటు యూపీలోని ఇతర పుణ్యక్షేత్రాల ఎకానమీ కూడా పెరిగిందని అంటున్నారు. కుంభమేళాతో ఎకనామిక్ గ్రోత్ సాధ్యం స్ట్రెంగ్తన్ అవుతుందని ఎక్స్పర్ట్స్ ముందే అంచనా వేశారు. కానీ ఈ స్థాయిలో బిజినెస్ జరుగుతుందని మాత్రం ఊహించలేదు. ముందస్తు అంచనాల ప్రకారం కుంభమేళాకు నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అనుకున్నారు. ఆ లెక్కన రెండు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా వేశారు. అయితే ఊహించిన దానికంటే ఎక్కువగా భక్తులు పోటెత్తి అరవై కోట్ల మంది పుణ్య స్నానాలకు తరలివచ్చారు. దీంతో ఇప్పుడు మూడు లక్షల కోట్లు దాటి బిజినెస్ జరిగిందని భావిస్తున్నారు. పూజా సామగ్రి నుంచి ట్రెడిషనల్, డివోషనల్ డ్రెస్సింగ్ వరకు హస్తకళలు, ట్రాన్స్పోర్టేషన్, లాజిస్టిక్స్ కు ఫుల్ డిమాండ్ పెరిగింది. Food and beverages, tourism, hotels and accommodation, parking సర్వీసులు లబ్ధి పొందాయి. డైరీలు, క్యాలెండర్లు, జనపనార సంచులు, స్టేషనరీ, దేశీ ఉత్పత్తుల సేల్స్ భారీగా పెరిగాయి. అలాగే కుంభమేళా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి బూస్టింగ్ ఇచ్చింది. Smart technology, C C T V, telecom, A I based సర్వీసుల డిమాండ్ను పెంచింది. Health care, wellness service, media, advertising sectors కూడా భారీ బిజినెస్ చేశాయి. ఈ వ్యాపారాలలో ఓ రేంజ్లో గ్రోత్ రికార్డ్ అయింది. కుంభమేళాలో బిజినెస్ జరిగిన తీరు ఆశ్చర్యం కలిగిస్తోంది. కోట్ల మంది రాకతో మహాకుంభమేళా దగ్గర తిండి పదార్థాలు, టీలు, కాఫీలు, వాటర్ బాటిళ్లకు విపరీతమైన గిరాకీ పెరిగింది. టీ, కాఫీ అమ్ముతూ చాయ్ వాలాలు లక్షల రూపాయలు సంపాదించారు యువకులు. అంతేకాదు, రైల్వే, రోడ్ ట్రాన్స్పోర్ట్, ఫ్లైట్స్ ఇలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఓ రేంజ్లో ఇన్కమ్ వచ్చింది. లక్షలాది కార్లు ప్రయాగ్రాజ్ బాట పట్టాయి. టోల్ వసూళ్లు, పెట్రోల్, డీజిల్ వాడకం ఒక్కసారిగా పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికుల కోసం ట్యాక్సీల వంటి సేవలతో పదివేల కోట్లు, టూరిస్ట్ గైడులు, ట్రావెల్ ప్యాకేజీలతో మరో పదివేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగినట్లు అంచనా ఉంది. ట్రాఫిక్ జామ్తో ప్రయాగ్రాజ్కు కిలోమీటర్ల దూరం ఆగిపోయిన భక్తులను స్థానిక యువత తమ బైకులపై స్నానఘట్టాలకు తరలించారు. నలభై కిలోమీటర్ల దూరానికి రెండు వందల రూపాయలు వసూలు చేశారు. ఇలా స్థానిక యువత ఈ నెల రోజులుగా మంచి ఉపాధి పొందారు. ఈ చిన్నా చితకా పనులన్నీ కలిపి లక్షల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసింది కుంభ్ నగరి.
యూపీ ప్రభుత్వం మహాకుంభమేళా మౌలిక సదుపాయాల కోసం ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసింది. ప్రయాగ్రాజ్లో రోడ్లు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లను నిర్మించింది. పదిహేను వందల కోట్లను ప్రత్యేకంగా మహాకుంభమేళా జరిగే ప్రాంతంలోనే ఏర్పాట్ల కోసం కేటాయించారు. కానీ ఊహించని విధంగా ఓ స్టేట్ బడ్జెట్ అంత బిజినెస్ జరగడం మాత్రం యూపీ ఎకానమీ గ్రోత్కు ఉపయోగపడుతోంది. భక్తిపరమైన భావజాల వ్యాప్తికి ఉపయోగపడడమే కాకుండా కుంభనగరి చుట్టుప్రక్కల గ్రామాలన్నీ సంపద సృష్టిలో భాగమయ్యాయి. వ్యాపార విషయంలో కుంభమేళా ఓ కల్పతరువుగా మారిపోయింది. ఈ ఊపులోనే రెండు వేల ముప్పై నాటికి దేశంలో ఆధ్యాత్మిక పర్యాటకం పది కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తుందని అంచనా వేస్తున్నారు.
దేశంలో ఏ రాష్ట్రానికి దక్కని అవకాశం, అతిపెద్ద రాష్ట్రంలో ఉన్న నీలకంఠుడి సన్నిధి, ఆ పరమ పవిత్ర శైవ క్షేత్రానికి దగ్గరలోనే త్రివేణి సంగమం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని హైటెక్ అరేంజ్మెంట్స్తో మహాకుంభమేళాను గ్రాండ్ సక్సెస్ చేసింది యూపీ సర్కార్. రెండేళ్లుగా కుంభమేళా మీదే ఫోకస్ పెట్టి పనిచేశారు సీఎం యోగి ఆదిత్యనాథ్. ఏడాదిగా యూపీ అధికార యంత్రాంగమంతా ప్రయాగరాజ్లోనే తిష్టవేసి మరీ పనుల్లో బిజీ అయిపోయింది. ఈ నలభై ఐదు రోజులైతే యూపీ గవర్నమెంట్ అంతా ఓవర్ టు ప్రయాగరాజ్ అన్నట్లుగా నడిచింది. వేల కోట్ల ఖర్చుతో వసతులు ఏర్పాటు చేసి మెగా ఈవెంట్ను ప్రశాంతంగా నిర్వహించింది. ఇంత పెద్ద జాతరను యూపీ సర్కార్ ఎలా సక్సెస్ చేయగలిగింది?
ఆధ్యాత్మిక జాతరను గ్రాండ్ సక్సెస్ చేసిన యూపీ సర్కార్ నలభై ఐదు రోజుల వేడుకకు రెండేళ్ల ముందు నుంచే పనులు. అరవై కోట్ల మంది భక్తులకు ఆతిథ్యమిచ్చిన ప్రయాగ్రాజ్ హిందువుల అతిపెద్ద పండుగ, అత్యంత పవిత్రమైన జన జాతర, లక్షలాది మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించిన పెద్ద వేడుక మహాకుంభమేళా. ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి, నూట నలభై నాలుగేళ్లకొకసారి మాత్రమే వచ్చే అద్భుత ఘడియల్లో ఈసారి మహాకుంభమేళా జరిగింది. అందుకోసం ప్రయాగ్రాజ్లో రెండేళ్ల ముందుగానే పనులు చేపట్టింది యూపీ సర్కార్. ఆధ్యాత్మిక జాతర ప్రారంభమయ్యే నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి వస్తున్న భక్తులకు అనుగుణంగా అరేంజ్మెంట్స్ పెంచుకుంటూ పోయారు. మోడ్రన్ టెక్నాలజీతో రోడ్లు, స్ట్రీట్ లైట్స్, థీమ్ లైటింగ్తో జిల్ జిగేల్మనే విద్యుత్ వెలుగుల మధ్య ఓ వెలుగు వెలిగిపోయింది ప్రయాగ్రాజ్. ఈసారి ఉత్సవాల్లో తొలిసారి ఏఐ చాట్బాట్ సేవలు వాడారు. అగ్ని ప్రమాదాల నివారణకు రోబోటిక్ ఫైర్ టెండర్లను ఏర్పాటు చేశారు. ప్రపంచమంతా చర్చించుకునేలా మహాయజ్ఞంలా మహాకుంభమేళాను నిర్వహించారు. ఈ మెగా ఉత్సవ్ కోసం మహాకుంభ్ ప్రాంతాన్ని కొత్త జిల్లాగా ప్రకటించింది యూపీ సర్కార్. ఆ జిల్లాను కేంద్రంగా అడ్మినిస్ట్రేషన్ అంతా ఒకే దగ్గర ఉండేలా చూసి మహాజాతరను గ్రాండ్గా సాఫీగా సాగేలా చేయడంలో సక్సెస్ అయ్యారు. అన్ని శాఖల సమన్వయంతో ఆధ్యాత్మిక జాతరను అద్భుత అనే రేంజ్లో నిర్వహించారు. పుణ్య స్నానాలు, పూజా కార్యక్రమాలు, గంగా హారతికి ఇబ్బందులు రాకుండా టెక్నాలజీ సాయంతో భక్తులను గైడ్ చేశారు. ప్రయాగ్రాజ్ మూడు నదుల సంగమం మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ అని నిరూపించింది యూపీ సర్కార్. అందుకు రాత్రింబవళ్లు శ్రమించింది అధికార యంత్రాంగం. కుంభమేళా కోసం దేశవ్యాప్తంగా యాభై నగరాల నుంచి ప్రత్యేక ట్రైన్స్ నడిపింది కేంద్ర ప్రభుత్వం. కేవలం రైలు మార్గం ద్వారే ప్రతిరోజు ఇరవై లక్షల మందికి పైగా ప్రజలు ఈ కుంభమేళాకు చేరుకున్నారని అంచనా. కోట్ల మంది ఒకే చోటకు వచ్చిన అతిపెద్ద జనజాతరలో పెద్దగా సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంది యూపీ సర్కార్. భూమి మీద ఉన్నామా, దేవతలు కొలువై ఉన్న స్వర్గంలో ఉన్నామా అన్న ఫీలింగ్ కలిగించేలా చేసిన ఏర్పాట్లతో భక్తులను మైమరిపించేసింది ప్రయాగ్రాజ్. అక్కడక్కడ ట్రాఫిక్ జామ్ అయి భక్తులకు ఇబ్బందులు ఎదురైనా అంతా సాఫీగా జరిగేలా చేయడంలో శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసింది యూపీ సర్కార్. డిజిటల్ టెక్నాలజీ, పోలీసు సెక్యూరిటీ, పక్కా రూట్ మ్యాప్, పార్కింగ్ ప్లేస్లు ఇలా ప్రతి చిన్న విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. క్రౌడ్ మేనేజ్మెంట్, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ను ఫేస్ చేయడంలో సక్సెస్ అయ్యారు. ప్రయాగ్రాజ్ మొత్తం డ్రోన్లు, ఏఐ లింక్డ్ సీసీటీవీలతో నిఘా నీడలో పెట్టి భద్రతా సమస్యలు రాకుండా చూసుకున్నారు. స్నానపు ఘాట్లు, ఆలయాల పరిసరాలు, ట్రాఫిక్ ఏరియాలు, పార్కింగ్ ప్లేస్లలో పబ్లిక్ మూమెంట్ స్పీడ్గా జరిగేలా చూశారు. కుంభమేళాలో ప్రత్యేక రోజులైన మౌని అమావాస్య, వసంత పంచమి స్నానం వంటి ప్రధాన స్నానోత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. నాలుగు వేల హెక్టార్లలోని ఇరవై ఐదు సెక్టార్లలో మహాకుంభమేళాకు ఏర్పాట్లు చేసినా తరలివచ్చిన భక్తజనానికి ఏమాత్రం సరిపోలేదు. అయినా ఇబ్బందులు రాకుండా చూసుకోగలిగారు. పౌష్ పూర్ణిమ, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత్ పంచమి, మాఘ పూర్ణిమ, మహాశివరాత్రి వంటి కీలకమైన స్నాన పండుగల సమయంలో భద్రత, ఇతర సౌకర్యాల కోసం ప్రత్యేక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేశారు.
ఎన్నో ప్రత్యేకతల మధ్య జరిగిన Maha Kumbhmela ఈసారి రికార్డులు క్రియేట్ చేసింది. సాంస్కృతిక ప్రదర్శనలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు, గంగా హారతి భక్తులను కట్టిపడేశాయి. దేశంలోని విభిన్న సంస్కృతులు, ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా మెగా ఉత్సవాన్ని నిర్వహించింది యూపీ సర్కార్. సనాతన ధర్మాన్ని విశ్వసించేవారికి ఇది అతిపెద్ద పండుగగా నిలిచింది. ఈ పవిత్ర జాతరలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి సాధువులు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశంలో దాదాపు సగం మంది ఆ పుణ్యస్నానాన్ని ఆచరించి జీవితాన్ని ధన్యం చేసుకున్నారంటే ఆ ఉత్సవం యొక్క మాహాత్మ్యమేమిటో మనకు అర్థమవుతూ ఉంది. ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా పురోగతిని మనకు అందించే అద్భుతమైన ఉత్సవమే కుంభమేళ మహోత్సవం. అద్భుతమైన ఈ Maha Kumbhmela మహోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని ధన్యం చేసుకున్నారన్న సత్యాన్ని గుర్తిస్తూ భారతీయ జీవన విధానమే అన్నిటికీ పరిష్కారం అన్న ఆలోచన చేస్తూ మన జీవితాన్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
నలభై ఐదు రోజుల పాటు ఈ ఆధ్యాత్మిక సంబురం జరిగినప్పటికీ ఈసారి కుంభమేళాను పొడిగిస్తారని ప్రచారం జరిగింది. అంటే ఎంత పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చారో అర్థం చేసుకోవచ్చు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని మహాకుంభును మరికొన్ని రోజులు ఎక్స్టెండ్ చేయాలన్న విజ్ఞప్తులు కూడా వచ్చాయి. అయితే కుంభమేళాను పొడిగించేది లేదని, షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరుతో కుంభమేళా వేడుక ముగుస్తోందని క్లారిటీ ఇచ్చింది యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం. కుంభమేళా అనేది ముహూర్తాలు, శుభ సమయాల ప్రకారం నిర్ణయించబడిందని, దాన్ని మార్చడం కుదరదు అని తేల్చి చెప్పింది. దీంతో బుధవారంతో కుంభమేళా ముగియనుంది. ఆఖరి ఘట్టాన్ని అద్భుతంగా నిర్వహించేందుకు గంగా హారతితో పాటు పలు కార్యక్రమాలకు ప్లాన్ చేసింది యూపీ సర్కార్.
Maha Kumbhmela చూసే అదృష్టం, త్రివేణి సంగమంలో స్నానం చేసే భాగ్యం దక్కడం దేవుడి వరమే. దేశంలో నూట ఇరవై కోట్లకు మందికి పైగా జనాభా ఉంటే అందులో సగం మంది మాత్రమే ప్రయాగ్రాజ్కు వెళ్లి పవిత్ర స్నానం ఆచరించారు. ప్రతి మూడు తరాల్లో ఒక తరానికి మాత్రమే దక్కుతుందనే చెప్పే అద్భుత అవకాశాన్ని చాలామంది మిస్ అయ్యారు. ఈసారి కుంభమేళా ముగింపు రోజు ప్రత్యేక ఘడియలు కలిసి రావడం మరింత స్పెషల్. ఈ ఆధ్యాత్మిక జాతర మళ్ళీ ఎప్పుడు రాబోతోంది? ఈసారి కుంభమేళా ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారణమేంటి?
కుంభమేళాలో ఆఖరి ఘట్టం ఆరో అమృత్ స్నానంతో ఎండ్. మహాశివరాత్రి అమృత ఘడియల్లో భక్తుల రాచస్నానం. చివరి అమృత్ స్నాన్ కోసం కోటి మందికి పైగా వస్తారని అంచనా. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై ఐదు రోజుల ఉత్సవం. సకల దేవతలు స్వర్గం నుంచి భూలోకానికొచ్చిన అత్యద్భుత ఘడియలు ఆఖరి ఘట్టానికి చేరుకున్నాయి. నెలన్నర రోజుల పాటు జరిగిన అతిపెద్ద ఆధ్యాత్మిక జాతర మహాశివరాత్రి పర్వదినాన ముగియనుంది. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. చివరి అమృత్ స్నానం కోసం కోటి మందికి పైగా భక్తులు వస్తారని యూపీ సర్కార్ అంచనా వేస్తోంది. అందుకనుగుణంగా ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగానే ప్రయాగ్రాజ్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించింది. కుంభమేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించేశారు. మహాశివరాత్రితో ముగియనున్న Maha Kumbhmela మహోత్సవానికి మరో అద్భుతమైన ఖగోళ ఘట్టం తోడవుతోంది. అయితే ఇలాంటి ప్రత్యేక ఘడియలు, శుభముహూర్తాలు కలిసి రావాలంటే ఇంకో నూట నలభై నాలుగేళ్లు వెయిట్ చేయాల్సిందేనంటున్నారు పండితులు. సాధారణంగా ఆరేళ్లకొకసారి అర్ధ కుంభమేళాను, పన్నెండేళ్లకొకసారి కుంభమేళాను నిర్వహిస్తారు. ఈ Maha Kumbhmela ను మాత్రం నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు Maha Kumbhmela ప్రారంభం జరుగుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్లపాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండేళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. దేవతలకు పన్నెండు సంవత్సరాలైతే భూమిపైన నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈసారి నూట నలభై నాలుగేళ్లకోసారి వచ్చిన Maha Kumbhmela ను గ్రాండ్గా నిర్వహించారు. దీన్ని ప్రయాగ్రాజ్లోనే నిర్వహించడానికి కారణం అక్కడ గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం ఉండటమే. ఈసారి Maha Kumbhmela నెలన్నర రోజుల పాటు జరిగింది. మెగా ఉత్సవ్ ఇప్పుడు చివరి అంకానికి చేరుకుంది. బుధవారంతో ఈ మహాస్నాన ఘట్టం పరిసమాప్తమవుతుంది. జనవరి పదమూడున ప్రారంభమైన ఈ మహాజాతర నలభై ఐదు రోజుల పాటు దిగ్విజయంగా కొనసాగింది. మహాశివరాత్రికి జరిగే ఈ స్నానాలను షాహీ స్నాన్ అని పిలుస్తారు. దీనికి ఎంతో ఆధ్యాత్మిక ప్రత్యేకత ఉందని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరున Maha Kumbhmela మహాస్నాన ఘట్టం ముగియనుంది. బుధవారం రోజు ఉదయం ఐదు గంటల తొమ్మిది నిమిషాలకు మొదలై ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు బ్రహ్మముహూర్తం ఉంటుందని చెబుతున్నారు పండితులు. మళ్లీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు నదీ స్నానానికి ముహూర్తం ఉందంటున్నారు. ఇక నిశిత ముహూర్తం బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. మరోవైపు శివరాత్రి పండుగ ఫిబ్రవరి ఇరవై ఆరున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగియనుంది. దాన్ని బట్టే కుంభమేళా ముగింపునకు ముహూర్తం ఫిక్స్ చేశారు పండితులు. కుంభమేళా రెండు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. అప్పట్నుంచి ఈ కుంభమేళా కొనసాగుతోంది. ఈ కుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తే పాపాలు పోయి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ప్రతి పన్నెండేళ్లకోసారి కుంభమేళా జరుగుతుంది. మళ్లీ రెండు వేల ముప్పై రెండులో అర్ధ కుంభమేళా, రెండు వేల ముప్పై ఎనిమిదిలో కుంభమేళా రాబోతోంది. రెండు వేల నూట డెబ్బైవ సంవత్సరంలో ఇలాంటి ప్రత్యేక ఘడియల వేళ Maha Kumbhmela జరగనుంది. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక ఘడియల వేళ పుణ్యస్నానాలు కొనసాగుతున్నాయి. ఆధ్యాత్మిక జనజాతర క్లైమాక్స్కు చేరుకోవడంతో పెద్ద ఎత్తున హారతి, సాంస్కృతిక కార్యక్రమాలతో ముగింపు పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రపంచం దృష్టిని ఆకట్టుకునేలా జరిగిన కుంభమేళా ముగింపు వేడుకలను కూడా అంతే గ్రాండ్గా నిర్వహించబోతున్నారు.
ఇది ఇవాల్టి special focus. Stay tuned to ten T V.